వేద అర్థాలను, అందులో ప్రతిపాదించిన కర్మకాండలను తెలుసుకోవటానికి ప్రత్యేకంగా శాస్త్ర గ్రంథాలు పుట్టాయి. వీటిని వేదాంగాలు అని కూడా అంటారు. ఈ వేదాంగ సాహిత్యాన్ని ఋషులు సృష్టించారు. ఇవి ప్రధానంగా ఆరు. అవి శిక్ష, కల్పము, వ్యాకరణము, నిరుక్తము, ఛందస్సు, జ్యోతిషము అని ఇవి ఆరు. బ్రహ్మస్వరూపమైన వేదాలను ఈ ఆరు వేదాంగాలు ఆరు శరీరాంగాల వంటివని ప్రసిద్ధ ప్రసిద్ధ వ్యాకరణవేత్త పాణిని వ్యాకరణవేత్త పాణిని ఇలా పేర్కొన్నారు. వేద భగవానుని ఛందస్సు కాళ్ళు అని, కల్పసూత్రాలు చేతులని, జ్యోతిషం కండ్లని, నిరుక్తం చెవులని, శిక్ష ముక్కు అని, వ్యాకరణం నోరు అని పాణిని పండితులు పేర్కొన్నారు.